అండి. నిజంగానా ఈ కొండ మీదకి వచ్చినప్పుడు ఎంత అందంగా ఉంటుందా లొకేషన్ అనుకోలేదు. ఈ వాతావరణం తెలియదు, నేను వచ్చే వేళ విశేషమో తెలియదు. చాలా చాలా బాగుందండి. అలాగే సినిమా షూటింగ్ కూడా చెప్దాం వచ్చాను. భారతదేశంలో ఎన్నో టెంపుల్ ఉన్నాయి, ఇదే లాస్ట్ టెంపుల్ అండి. ఇక్కడ నుంచి నరసింహస్వామి సింహాచలం వెళ్ళి అక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. చాలా మార్పులు వచ్చాయి. ఎందుకంటే ఈ ఏకచక్రాపురం గురించి చాలా మంది భీమునిపట్నం అనుకుంటారు, కొందరు మనం నమ్ముతాం ఇది. కానీ ఉత్తర భారతదేశంలో కూడా ఒక ఏకచక్రాపురం ఉందని చూశారు కదా ఎదురుగాన, అది గోస్తా నది అలాగ బీచ్ అలా కనిపిస్తుందండి. ఒకప్పుడు ఇది విశాఖపట్నంలో అందమైన మున్సిపాలిటీ, అంటే భారతదేశంలో సెకండ్ మున్సిపాలిటీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో మొదటి మున్సిపాలిటీ. ఇప్పటికి 150 సంవత్సరాలు అయిపోయిందండి మున్సిపాలిటీ అయ్యి భీమునిపట్నం. అయితే ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే ఆ ప్రదేశం చూసారా, ఒకప్పుడు అన్ని పోర్చుగీస్ వారి బిల్డింగ్స్ ఉండేవండి. అప్పట్లో కె బాలచంద్ర గారు చాలా సినిమాలు తీశారండి అక్కడ. కోయిలమ్మ, తర్వాత మరో చరిత్ర సినిమాలు కూడా ఆ ప్రదేశాలు ఉన్నాయండి. అక్కడ బిల్డింగ్స్ లేవు, ఎందుకంటే చాలా పురాతనం అయిపోయాయి బిల్డింగ్స్. అప్పటికే 200-300 సంవత్సరాలు అయిపోయి, దగ్గర 200 నుంచి 300 సంవత్సరాల మధ్యలో ఉండడం వల్ల అన్నీ కూలిపోయాయండి. అలాగా కొన్ని ప్రత్యేకంగా ప్రభుత్వం కొట్టేసింది, తీసింది ప్లేస్లను. ఇప్పుడు విగ్రహం పెట్టారు చూసారు కదా, అక్కడే కరెక్ట్గా హీరో హీరోయిన్ కూర్చుంటారు, ఆ పక్క నుంచి తీశారండి షూట్. ఈ భీమునిపట్నం గురించి చెప్పాలంటే విశాఖపట్నం కంటే ముందే పుట్టిందండి. అంటే విశాఖపట్నం అన్నీ ఒకటే ప్లేస్ అయితే విశాఖపట్నం కంటే ఇది ముందు పుట్టిందంటే ఆంధ్రప్రదేశ్లో మొదటి మున్సిపాలిటీ. అయితే చూసారు, ఇంకా ఇప్పటికీ కూడా ఈ ఊరు ఎంతే ఉందండి. ఈ కొండ నుంచి చూస్తుంటే ఇంకా చిన్నది కనిపిస్తుంది ఊరంతా. ఇంకా అంత ఉండొచ్చండి టోటల్. ఇప్పుడు ఎంత కనిపిస్తుంది అంతే ఉంటుందండి భీమిలి, అందుకే ఎక్కువ లేదు. ఇక్కడ డచ్ వారు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ క్రైస్తవ మతం డెవలప్మెంట్ అయిందండి. ప్రజెంట్ ఇక్కడ కూడా క్రైస్తవ మిషనరీలు ఇంకా పనిచేస్తున్నాయండి భీమునిపట్నంలో. 15 సంవత్సరాల ముందు అండి ఆ విగ్రహం ఏర్పాటు చేశారండి. దగ్గర 10 సంవత్సరాలు సుమారు అయిపోయింది ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి. పట్నం గురించి మన పురాణాలు ఏమి చెప్తున్నాయంటే ఇదే ఏకచక్రపురం అని, ఇక్కడే భీమసేనుడు ఉండేవాడని, ఇక్కడే బకాసురుడిని భీమసేనుడు చంపి ఇది ఈ భీమునిపట్నం యొక్క రుణం తీర్చుకున్నారని, అందువల్ల ఈ ఊరికి భీమునిపట్నం అని పేరు వచ్చిందని చెప్తుంటారండి. అయితే ఇక్కడ పురాణాలు ఎలా ఉన్నాయంటే, కొన్ని చరిత్రలు చూస్తుంటే ఇది ఏకచక్రాపురం కాదని కొందరు చెప్తుంటే, ఇక్కడ బ్రాహ్మణ్స్ అందరూ ఇదే ఏకచక్రాపురం అని చెప్తుంటారు. రకరకాల కథలు మార్చేశారండి. దేన్ని ఏటి అనేది హిందూ పురాణంలో కరెక్ట్గా ఉన్నప్పటికీ రకరకాల మార్పులు జరిగాయి. ఎందుకంటే కొన్ని విషయాలు చాలా చాలా తప్పులు ఉన్నాయండి. ఎందుకంటే ఏకచక్రపురం అనేది మనం చెప్పుకుంటున్న ఏకచక్రపురం ఇది భీమునిపట్నం మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ భీముడి చేత నిర్మించబడ్డ దేవాలయం కూడా ఉంది. 11వ శతాబ్దంలో కూడా దేవాలయం, చోళులు కట్టించిన దేవాలయం అండి. ఇది భీమునిపట్నంలో అతి ప్రాచీన దేవాలయం కూడా ఇక్కడ ఉంది. అయితే ఎంత పేరుగాంచిన దేవాలయంలో కూడా మనకి ఇలాగ అనుమానాలు తేడానికి కారణం ఎవరంటే మనల్ని పరిపాలించిన విదేశీయులు అండి. అది ఎప్పుడు మార్పులు వచ్చాయో తెలియదండి, చాలా మార్పులు వచ్చాయండి. ఎందుకంటే ఈ ఏకచక్రాపురం గురించి చాలామంది భీమునిపట్నం అనుకుంటారు కొందరు, మనం నమ్ముతాం ఇది. కానీ ఉత్తర భారతదేశంలో కూడా ఒక ఏకచక్రాపురం ఉందని అక్కడ ఒక కథ చాలా మందిలో ఉందండి. ఎందుకు చెప్తున్నానంటే మన చరిత్ర వక్రీకరించారు, ఎవరు మార్చారో తెలియదు. దానికి కరెక్ట్గా నిదర్శనాలు కూడా లేకంటనా మన చరిత్రని మాపేసి రకరకాల పురాణాలని మార్పులు చేస్తారండి. మీకు ఉదాహరణ చెప్తుంది చూడండి. ఉత్తర భారతదేశంలోనూ వినాయకుడు చిన్నోడు, దక్షిణ భారతదేశంలో వినాయకుడు పెద్దోడు. అంటే మీకు అర్థమైందో లేదో, మన పాత సినిమాలు చూస్తుంటే మనకి వినాయకుడు మన తెలుగు రాష్ట్రాల్లో పెద్దోడుగా కొలుస్తాం. కానీ ఇప్పుడు వచ్చిన టీవీల్లో కానీ వాటిల్లో కానీ వినాయకుడిని ఉత్తర భారతదేశం సంబంధించి చిన్నవాడిగా చూస్తాం. ఈ కథలు ఎవరు మార్చారండి? ఒకసారి ఆలోచించండి. ఇదంతా ఎవరో మార్చారు మన పురాణాలని. మన్ని మన చేత్తోనే, మన చేతులతోనే డబ్బుకి ఆశపడి మన వారు ఎవరో కానీ ఇలా మార్పులు చేశారు అప్పట్లోను. ఈ మార్పులకి మనం ఇప్పుడు ఈరోజు చాలా బాధపడవలసి వస్తుంది. ఈ సనాతన ధర్మం, ఈ సనాతన ధర్మం గురించి నాకు ఇక్కడ చెప్పడానికి కారణం ఏంటంటే, మనం దేవాలయంలో ఉన్నాం. అంటే ఇక్కడ సింహాచలం కంటే ఇది ముందు ఏర్పడిందని మనకు తెలిసిపోతుంది దేవాలయం గురించి. అందువల్ల ఇక్కడ నేను ఉన్నాను. నరసింహస్వామి టెంపుల్ భారతదేశంలో ఎన్నో టెంపుల్ ఉన్నాయి, ఇదే లాస్ట్ టెంపుల్ అండి. ఇక్కడ నుంచి నరసింహస్వామి సింహాచలం వెళ్ళి అక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించినట్లు పురాణాలు చెప్తున్నాయి.
ఈ చల్ల గాలి వేస్తుందండి, మామూలు లేదండి, చాలా చల్ల గాలి వేస్తుంది. ఒక దేవాలయంకి వచ్చిన అనుభూతి వచ్చింది. కానీ ఏంటంటే ఇక్కడ క్లోజ్ చేశారండి దేవాలయం. టైం 3:30 అయింది మధ్యాహ్నం. 4 గంటలకు వస్తారు అనుకుంటాను. వచ్చిన తర్వాత మనం వెళ్దాం. పూజారి రాలేదు ఇంకా, ఎందుకంటే ఇది పురాతన దేవాలయం కానీ డెవలప్మెంట్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న జనాభా కూడా తక్కువ ఉండడం వల్ల ఏమో కానీ ఎక్కువ మంది ఇది ఒక దేవాలయం అని కానీ ఒక పుణ్యక్షేత్రం అని ఒక ఆలోచన లేకుండా ఉన్నారండి. ఎందుకంటే ఇది ఒకప్పుడు బాగా పురాతనంగా ఉండేదండి, అంటే బాగా ఇబ్బందులు ఉండేది. విశాఖపట్నంకి వచ్చిన ఒక కలెక్టర్ గారు దీన్ని బాగు చేశారు 10 years back. సంగమం మీరు చూస్తున్నారు కదా, అక్కడ నది, అది గోస్తా నది అండి. అది సముద్రం, భీమిలి సముద్రం, భీమిలి, అది భీమిలి సముద్రం, ఇది గోస్తా నది. ఈ రెండు నదులు మనకి అక్కడ కలయిక చూసారా, అక్కడ చిన్న కలయిక ఉందండి, అది సంగమం అన్నమాట. అందువల్ల అయితే గోస్తా నది అనేది మనకి బొర్రా గృహలో పుట్టి తగరపువలస మీదుగా భీమిలిలో సముద్రంలో కలుస్తుందండి. అయితే ఇక్కడ ప్రతి సంగమం దగ్గర మనకి భారతదేశంలో ప్రతి సంగమం దగ్గర ఒక దేవాలయం ఉంటుంది ఆనవాయితీగా. కానీ ఇక్కడ మనకి ఒక పుణ్యక్షేత్రమే ఉంది, నరసింహస్వామి టెంపుల్. అయితే ఎంత గొప్ప దేవాలయంలో కూడా చోళులు కట్టించిన దేవాలయం కూడా ఇక్కడ ఉంది 11వ శతాబ్దంలో. అతి పురాతన దేవాలయం అండి శివాలయం. ఇక్కడ మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాలంటే భీమిలి పండగ అంటారండి. ఎప్పుడంటే మనకి కొత్త అమావాస్యకండి. ఇక్కడ అమ్మవారికి భీమిలి అమ్మవారు అంటారు, నూకాలమ్మ. అందంగా అందంగా ఉంటుందండి. ఎందుకంటే ఊరంతా పండగ చేసుకుంటారండి. పూజారులు ఎప్పుడు వస్తారు రా బాబు, ఈ పూజారులు ఎప్పుడు వస్తారు? ఆసమ్ అండి, చాలా చాలా బాగుందండి. భీమునిపట్నం ఎంత అందమైన లొకేషన్స్ మనం చూస్తున్నాం. భీమునిపట్నం ఒకేసారి చూస్తున్నామండి. ఎందుకంటే దీన్ని సౌమ్యగిరి అంటారు. మన పైన చూసారు కండి, ఉంది పైన, దాన్ని అంతటిని పావురాల కొండ అంటారండి.
ఇక్కడ నుంచి సూపర్ అండి, మామూలు లేదు. ఈ మధ్యకాలంలో భీమునిపట్నం బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మన బీచ్ రోడ్డున రోడ్డు చూస్తున్నాం, చాలా చాలా బాగుంది. చూసారు రోడ్డు అదిరిపోయిందండి, ఆసమ్ అండి. సూపర్ చెప్పాలంటే సూపర్గా ఉందండి. చూడండి, అక్కడే ఎర్ర దెబ్బలు కూడా ఉన్నాయి ఆ ఏరు పక్కన. ఇప్పుడు మనం చూస్తుంది నరసింహస్వామి. ఈ నరసింహస్వామి బ్యాక్కి వెళ్ళామనుకోండి, దాన్ని పావురాల కొండ అంటారండి. అంటే ఇదంతా పావురాల కొండ అండి. ఒకప్పుడు బౌద్ధులు BC 2, 3 ఉండేవారండి, శతాబ్దంలో ఉండేవారు BC కాలంలోను. ఈ టైంలో సినిమా షూటింగ్ చేస్తే మాత్రం అంటే ఉంటుందండి, మామూలు లేదు. లొకేషన్స్ అదిరి బెదిరిపోయిందండి, చాలా సూపర్గా ఉందండి, మామూలు లేదు, చాలా చాలా సూపర్గా ఉంది. ఎంత అందమైన లొకేషన్ అండి భీమునిపట్నం. చూడండి ఎంత బాగుంది, ఎంత బాగుందో. ఆసం అండి, ఆసం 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 చెప్పాలా. ఓహోహో, అద్భుతమైన లోకం అండి భీమునిపట్నం. అలాగే మన ఎదురుగా కనిపిస్తుంది చూసారు కదా, సెంటర్లో కరెక్ట్గా మీకు సెంటర్లో చూపిస్తాను చూడండి, అది bheemili beach అంటే అండి. ఆ పక్కనే మనకి లైట్ హౌస్ ఉంటుంది. తర్వాత అక్కడే మన డచ్ వారి సమాధులు కూడా ఉంటాయి. చూసి మన టెంపుల్ పక్క నుంచి కనిపిస్తుంది చూసారు, నవ్వట్లే అండి. ఇది ఇంత ఆ సముద్రం పక్క నుంచి అలాగ అందంగా ఉండడానికి కారణం ఏంటంటే 2014లో వచ్చిన ఉది తుఫాన్ తర్వాత అండి bheemili beach బాగా డెవలప్మెంట్ చేశారండి. అలాగే నవ్వట్లు కూడా డెవలప్మెంట్ అయింది. మీరు బీచ్ సుందరమైన బీచ్ మీరు మనం చూస్తున్నాం. అలాగే బీచ్కి వెళ్ళి రోడ్డు చూసారండి, మామూలుగా లేదండి. నిజంగా చెప్పాలంటే ఇది కొత్త అనుభూతి అండి, చెప్పాలంటే మామూలు అనుభూతి కాదు. ఇప్పుడు మనం ఈ కొండ దిగుదామండి. ఎంత అందంగా ఉంది చూడండి లొకేషన్, ఎంత అందంగా ఉంటుందని నేను ఊహించలేదండి. మీరు ఎలా ఉంటుందని ఊహించితే చాలా సూపర్ అండి, చాలా చాలా సూపర్గా ఉంది. ఆసం అండి, ఆసం. ఎంత గొప్ప అవకాశం నాకే దొరికిందా అనిపించిందండి నిజంగానే. ఈ కొండ మీదకి వచ్చినప్పుడు ఎంత అందంగా ఉంటుందా లొకేషన్ అనుకోలేదు. ఈ వాతావరణం తెలియదు, నేను వచ్చే వేళ విశేషమో తెలియదు, చాలా చాలా బాగుందండి. అలాగే సినిమా షూటింగ్ కూడా చెప్దాం వచ్చాను, కానీ ఇక్కడ సినిమా షూటింగ్ నాకు తెలిసి ఒకే అయినట్టు కనిపిస్తుంది. ఎన్నో సినిమాలు వచ్చాయి అంటే ఆడే.